హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఝాన్సీని. ఈరోజు మంచి ఆరోగ్యకరమైన లడ్డు అంటే ఇది ఈ నువ్వుల లడ్డు. ఈ లడ్డు వెముకలు ఆరోగ్యంగా ఉంచడం, గుండె ఆరోగ్యం మెరుగుపరచడం, వ్యాధి నిరోధక శక్తి పెంచడం, అలాగే జ్ఞాపక శక్తి కూడా వృద్ధి చెందడం లాంటి ఇందులో కాల్షియము, ఐరను, మెగ్నీషియము వంటి పోషకాలు చాలా ఉన్నాయండి. ఇది చాలా చాలా మంచి లడ్డు. అది ఎలా చేద్దామో చూసేద్దాం. ఇప్పుడు నేను కళాయి పెట్టుకొని ఒక ఈ ఈ కప్పుని రెండు కప్పులు నువ్వులు తీసుకున్నాను. ఈ నువ్వులు మంచిగా వేయించుకోవాలి. హైలో పెట్టకూడదు, అలా మీడియంలో పెట్టుకొని చిటపటలాడే వరకు, కొంచెం కలరు చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. మనం వేయించుకునే దాన్ని బట్టే ఉంటుంది లడ్డు. వేరే ప్లేట్లోకి తీసుకున్నాను. ఇక చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీలో వేసుకుంటున్నాను. సగం వేసుకొని సగం పట్టదనమాట ఇది. ఇప్పుడు ఐదు ఇలాచి ఇలాచీలు వేసాను. అలాగే ఇది మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీ చేసేసుకొని ఇలాగ బరక బరక ఒక్కసారి తిప్పితే సరిపోద్ది అనమాట. ఇప్పుడు కొంచెం పక్కన పెట్టుకొని మిగతాయి కూడా చేసేసుకోవాలి. అలా చేసుకొని నేను కప్పున్నర వేసాను అనమాట బెల్లం. మీరు కప్పున్నర, కప్పు పావు వేసాను, మీరు కప్పున్నర వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసుకోవాలి. కొంచెం గీ వేసాను. ఇలా గీ వేసిన తర్వాత చూడండి ఇలా ఉంది కదా. ఇది మనం బాగా నలిపితే అది ఆయిల్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఇందాక ఉంచాను కదా, ఆ నువ్వులు పైన చల్లేసుకోవాలి. ఇలా చల్లేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. చాలా చాలా మంచిదండి. మనం బెల్లంలో కూడా ఐరన్ ఉంటుంది కాబట్టి అందరూ పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా తినొచ్చు. ఎప్పటికప్పుడు మనం ఇంట్లో చేసుకొని రోజుకు ఒక లడ్డు అయినా సరే తింటే చాలా చాలా బాగుంటుంది. ఇలా తయారు చేసుకొని పిల్లలకి పెట్టండి, మీరు కూడా తినండి, చాలా బాగుంటుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ చేసుకోవాలి. ఇలాగా కొంచెం గీ చేతికి రాసుకొని లడ్డూలు చేసేసుకోవచ్చు చిన్న చిన్నగా. చాలా టేస్ట్గా ఉంటుందండి. బెల్లం ఇంకా స్వీట్ కావాలనుకుంటే మీరు ఎక్కువ వేసుకోవచ్చు. ఇదిగో చూడండి, బాగున్నాయి కదా. అయిపోయింది, మొత్తం చేస్తాను. ఇలాగా మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ చేసుకొని ఒక బౌల్లో పెట్టుకొని టేబుల్ మీద పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు. ఇలా చాలా చాలా మంచిగా ఉంటుంది. ఇదిగోనండి, ఇన్ని లడ్డూలు అయ్యాయి. నువ్వుల పైన కొంచెం డెకరేషన్ వేస్తున్నాను. ఇలా ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది హెల్త్కి. బాగున్నాయి కదా, ఇంకెందుకు లేట్, చేసేసుకోండి. సింపుల్, ఏమి లేదు. నువ్వులు వేయించుకొని బెల్లం అయితే చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.